భారత్ రష్యా మిత్రదేశాలు, అలాగే రష్యా చైనా అంతకంటే మిత్రదేశాలు. సో భారత్ రష్యా సంబంధాల్లో చైనా పాత్ర ఏంటి?
ఎస్ అండి, ఇప్పుడు రష్యా భారత్ ఎక్కువ మిత్ర దేశాల, రష్యా చైనా ఎక్కువ మిత్ర దేశాలనే ఒక క్వశ్చన్ ఉదయిస్తూ ఉంటుంది అనమాట. కానీ ఇక్కడ ఈజీగా చెప్పొచ్చండి, రష్యా ఇండియాలే ఎక్కువ మిత్ర దేశాలు. ఎందుకంటే నమ్మకం ప్రధానం. ఇప్పుడు ప్రస్తుతం రష్యా చైనా మీద ఎక్కువ ఆధారపడుతుంది. ఆయిల్ ఎక్స్పోర్ట్ చేయడంలో ఏంటి, ఆయుధాలని ఇటు చైనా నుంచి హెల్ప్ తీసుకునే ఉక్రెయిన్ యుద్ధం ఎక్కువ చేస్తుంది, భారత్ కంటే ఎక్కువ హెల్ప్ చైనాయే చేస్తుంది. కాబట్టి చైనా రష్యా ట్రేడ్ కూడా చాలా ఎక్కువ, భారతదేశం కంటే నాలుగైదు రెట్లు ఎక్కువ. అందువల్ల పుతిన్ను అక్కడ జీ జిన్పింగ్ మధ్య సంబంధాలు భారత్ మించి ఉంటాయా అనుకుంటారు. కానీ ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నమ్మకం ఎంత ఉంది, ట్రస్ట్ ఎక్కడుంది అనేది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. భారత్ రష్యాల మధ్య ఉన్న నమ్మకాన్ని ఈ రష్యా ఎంతైతే నమ్మకం ఉందో అది రష్యా చైనాల మధ్య లేదు. దానికి ఒక ఉదాహరణ మీకు చెప్తానండి. అదేంటంటే రష్యాకి భారతదే రష్యా భారతదేశానికి S four hundred missile Triumph system ఇచ్చింది, ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్. అదే రష్యా ఇదే ఎస్ ఫోర్ హండ్రెడ్ని చైనాకు కూడా ఇచ్చింది మనకంటే ముందే. కానీ ఎస్ ఫోర్ హండ్రెడ్కి సంబంధించి ఈ సుఖోయ్ థర్టీ ఎంకేఐకి సంబంధించి ఇలాంటి టెక్నాలజీస్ని మాత్రం చైనాకి ఇవ్వదు రష్యా, కానీ ఇండియాకి మాత్రమే టెక్నాలజీ ఇస్తుంది. అదే రష్యా ఇండియాతో కలిపి BrahMos missile joint cooperation, joint co development చేసాం. కానీ చైనాతో కలిపి కో డెవలప్మెంట్ ఏ ఆయుధాన్ని చెయ్యదు. ఎందుకంటే చైనాకి అమ్మిద్ది కానీ చైనాని నమ్మదు, నమ్మకం లేదు. ఎందుకంటే సైబీరియా మీద చైనా కన్నేసి ఉంది. అదే యుఎస్ఎస్ఆర్ విడిపోవడం చైనా వల్లే, కుతంత్రాల వల్ల. కానీ ఇండియాని ఎప్పుడూ నమ్మకం నమ్మకం ప్రధానం అనమాట. కాకపోతే ఇప్పుడు రష్యా చైనాతో, మనం భారతదేశం అమెరికాతో ఎక్కువ సంబంధాలు ఎంత అవసరమో రష్యాకి చైనాతో కూడా అంత సంబంధాలు ఇంపార్టెంట్. కాబట్టి అమెరికా కోసం రష్యాని మనం త్యాగం చేయడంలే, చైనా కోసం రష్యా భారతదేశాన్ని త్యాగం చేయడంలే. అందుకనే షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ అనే దానికి ఆ ఒప్పందంలో భాగంగా రష్యా భారతదేశాన్ని అక్కడ తీసుకెళ్లి చైనాకు అడ్డుకునేలా చేస్తాయి. షాంఘై కోఆపరేషన్లో ఈరోజు మనం ఉన్నామంటే రష్యా పుణ్యమే. అదేవిధంగా జీ ట్వంటీలో వివిధ బ్రిక్స్ దేశాల్లో రష్యాకి మనం హెల్ప్ చేస్తూ ఉంటాం. ఈ విధంగా రష్యా ఇండియాలు, ఇండియా రష్యాలు చాలా జాగ్రత్తగా టాసిడ్ అండర్స్టాండింగ్ ఉంటుందండి. This is the trust based అనమాట, నమ్మకం మీద ఆధారపడినున్న ఫ్రెండ్షిప్. అంతేకాని దాని విలువ కట్టరు, ఒక విలువ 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 కట్టకుండా ఒక ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటారు. అందువల్ల చైనా, కమ్యూనిస్ట్ చైనా రష్యాతో ఎంత సంబంధాలు ఉన్నా భారతదేశం కోసం, చైనా కోసం భారతదేశాన్ని త్యాగం చేయదు. ఈ విధంగా ఇప్పుడు చూడాలి. ఇప్పుడు ప్రస్తుతం పుతిన్ ఇండియా వస్తున్నారు, ఇండియా వచ్చారు. ఈ ఇండియా వచ్చినప్పుడు చైనా మీద ఎక్కువ ఆధారపడి ఉన్నారు. కానీ ఆయన ఇండియా వచ్చి ఎన్ని ఆయుధ ఒప్పందాలు చేసుకుంటున్నారు, ఎన్ని ట్రేడ్ డీల్ చేసుకుంటున్నారు గుర్తుపెట్టుకోవాలి. ఈ ట్రేడ్ డీల్, ఇలాంటి ఆయుధ ఒప్పందాలు చైనాతోనే ఆయన చేసుకోవడంలే. ఎస్ ఫోర్ హండ్రెడ్, ఎస్యు ఇప్పుడు ఫిఫ్త్ జనరేషన్ ఫైటర్ చైనా తయారు చేసేసుకుంది జే ట్వంటీ అని. ఈ జే ట్వంటీ ఫైవ్ ట్వంటీని ఆల్రెడీ మోహరించేసింది కొన్ని వందలాది యుద్ధ విమానాలు. కానీ ఇండియాకి లేదు. ఇప్పుడు ప్రస్తుతం యుద్ధం వస్తే ఇండియా చైనా మీద గెలవడం చాలా కష్టం, ఎందుకంటే ఫిఫ్త్ జనరేషన్ ఫైటర్స్ లేవు. మరి చైనా రష్యాని నువ్వు ఫిఫ్త్ జనరేషన్ ఫైటర్ అయినా ఎస్యు ఫిఫ్టీ సెవెన్ ఇండియాకి ఇవ్వద్దు అంటే రష్యా ఇవ్వకుండా ఆపేద్దా? రష్యా ఇవ్వకపోతే మనం రెండు వేల ముప్పై ఐదు వరకు ఆ యుద్ధ విమానమే ఉండదు, ఇంకో పది సంవత్సరాలు. ఈ లోపు చైనా యుద్ధం ఇండియా యుద్ధం అయితే చైనా ఈజీగా గెలుస్తుంది పాకిస్తాన్తో కలిసి. కాబట్టి మనకి రష్యా ఏం చేస్తుంది, ఎస్యు ఫిఫ్టీ సెవెన్ టెక్నాలజీ కూడా మనకి ఇస్తుంది తర్వాత ఆమ్కా తయారు చేసుకోవడానికి. అంటే ఏంటి, చైనా మాట రష్యా వినదు భారతదేశానికి సంబంధాలకు సంబంధించి, గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా చైనాకు ఆయిల్ ఎక్కువ ఇస్తుంది కాబట్టి అదే ఇండియాకు నువ్వు ఇవ్వద్దంటే చైనా చెప్తే రష్యా వినదు. కాబట్టి పుతిన్ రష్యా చాలా జాగ్రత్తగా చైనా మీద ఆధారపడిన తన మిత్రురాలైన భారతదేశాన్ని పో పోగొట్టుకోవడం లేదు. అందువల్ల చైనాకి రష్యాకి మధ్య ఉన్న ట్రేడు ఏదో అవసరాల కోసం ఉన్న బంధం మాత్రమే, కానీ రష్యా ఇండియాల మధ్య ఉన్న సంబంధం అవసరాల కోసం ఉన్నది కాదు, ఒక నమ్మకానికి సంబంధించిన ఒక భరోసాతో కూడిన ట్రస్ట్ బేస్డ్ రిలేషన్షిప్ అనమాట. అందువల్ల చైనా ఫ్యాక్టర్ అనేది ఎప్పుడు న్యూట్రల్ అయిపోతుంది.